నందిని ఇలా అంటూ ఉంటుంది, మాలాంటి మినిస్టర్ కూతుర్లు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు ఈ హోటల్కి, అలాంటిది మీ పనమ్మాయి ఈ హోటల్కి వస్తుందంటే మీరు శాలరీ చాలా బాగా ఇస్తున్నారనమాట, అందుకే మీ ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం చెర్రీ అని అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే అని అంటూ ఉంటుంది నందిని చరణ్తో. ఈలోపు స్వాతి వాళ్ళ నాన్న, ఏంటమ్మా మీరు మా చరణ్ బాబుకు కాబోయే భార్య, అబ్బా మీరు మీ జంట చూడముచ్చటగా ఉందమ్మా అని అంటాడు స్వాతి వాళ్ళ నాన్న. అప్పుడు మీరు ఇప్పుడు కాదండి దీవించటం, పెళ్ళికొచ్చి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని అంటది నందిని. ఈలోపు బైది బై మీ పేరేంటి అని అడుగుతుంది స్వాతిని. అప్పుడు నా పేరు స్వాతి అండి అని అంటది. స్వాతియా, చాలా వెరీ నైస్ నేమ్, మీలాగే సింపుల్గా ఉంది అనేసి అంటే, ఇప్పుడు ఎందుకు ఈ పరిచయాలు పద పద అని అంటే, లేదు నేను మీ ఇంటికి పెళ్లి చేసుకుని వస్తున్నప్పుడు తను పనిచేస్తుంది కదా, మరి ఇప్పుడే పరిచయాలు పంచుకోవాలి అని అంటూ ఉంటుంది నందిని. ఇంకా సరే టైం అవుతుంది పద అంటే ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది అనమాట స్వాతి చరణ్ వైపు కోపంగా. చరణ్ ఏమో బెరుగు పెరుగ్గా చూస్తూ ఉంటాడు స్వాతి వైపు. కట్ చేస్తే చరణ్ వెళ్ళిపోతాడు, నందిని వెళ్ళిపోతాడు. స్వాతి వాళ్ళ నాన్న, ఎందుకమ్మా ఆ అమ్మాయిని చూడగానే నందిని గారిని చూడగానే అలాగైపోయావు అంటాడు. లేదు నాన్న తనని కాదు, చరణ్ చూసి నేను షాక్లో ఉన్నాను నాన్న అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే భాను రూమ్లో పుస్తకం చదువుతూ ఉంటుంది. ఈలోపు వస్తాడు, గిఫ్ట్ పట్టుకుని వస్తాడు జీపబ్బాయి, అంటే పార్థు. ఈలోపు ఏంటి జీపబ్బాయి నువ్వా, ఎవరో వచ్చారని టెన్షన్ పడిపోయాను అని అంటే, ఇదిగో నీకోసం గిఫ్ట్ అంటాడు. గిఫ్టా, ఏం గిఫ్ట్ తెచ్చావు అని అంటే అప్పుడు చేతికి ఇస్తాడనమాట. అబ్బా దీనికి కవర్ వేసిందా అంటే, సరే నేను స్నానం చేసి వస్తాను, ఈలోపు ఇందులో ఏముందో గెస్ చేయి అని చెప్పేసి స్నానానికి వెళ్ళిపోతాడు. అబ్బా ఈ భానుమతి ఏముందో గెస్ చేయలేదు, అస్తమాటికి సర్ప్రైజులు ఇస్తూ ఉంటున్నాడు నాకు ఈ జీపబ్బాయి, ఇంక నేను ఆగదు ఈ భానుమతి ఆగలేదు అని చెప్పేసి ఆలోచించే ఓపిక లేదని చెప్పి ఓపెన్ చేసి చూసేస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి దండలతో పెళ్లి ఫోటో అనమాట అది. అప్పుడు చూసి చాలా సంతోషపడిపోతుంది. నాకు నువ్వంటే చాలా ఇష్టం జీపబ్బాయి, అందుకని నిన్ను మంచివాడు అని అన్న మాట చిన్నదే, నువ్వు చాలా గొప్పవాడు అనే మాట చిన్నదే, అంతకన్నా ఎక్కువ జీపబ్బాయి నా మనసులో ఏముందో తెలుసుకోకుండానే నువ్వు నన్ను ఎంతో ప్రేమిస్తున్నావు అని చెప్పి అనుకుని ఆ ఫోటో తీసి గోడ తగిలిద్దామని ఎగురుతూ ఉంటుంది అనమాట. కొంచెం షార్ట్గా ఉంటుంది కదా. ఈలోపు స్నానం చేసి బయటకు వస్తాడు పార్థు. తిను ఎగరటం చూస్తూ ఉంటాడు. తన నడుము కనపడుతూ ఉంటుంది, ఆ నడుము చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు వచ్చి వెంటనే ఎత్తుకుంటాడు. అదేంటి జీపబ్బాయి అంటే, పెట్టు ఈసారి అంటే, వదులు జీపబ్బాయి నాకు చెక్కిలి గింతలు వస్తున్నాయంటే, పర్వాలేదు బస్ అమ్మాయి పెట్టు అని చెప్తే పెడుతుంది. పెట్టేసాను జీపబ్బాయి అని అంటే, సరే ఇంకా సరిగ్గా పెట్టు బాగా పెట్టు అంటాడు. అంటే తన్ని ఎత్తుకుని ఉండాలి కొద్దిసేపు అన్నట్టు. అంటే లేదు జీపబ్బాయి నాకు తెలుసు నువ్వు కావాలనే నన్ను ఎత్తుకుని ఉండాలని చెప్పి నువ్వు బాగాలేదని అంటున్నావు, దించు అంటే దించుతుంది. ఇంకా అప్పటి నుంచి ఎంత మంచోడు జీపబ్బాయి, I love you జీపబ్బాయి అంటది. I love you too బసమ్మాయి అంటారు. ఇద్దరు హగ్ చేసుకుంటారు. అక్కడ ఒక సాంగ్ ప్లే అవుతుంది. కట్ చేస్తే బలరాం ఫ్యామిలీ మొత్తం హాల్లో ఉంటుంది అనమాట. బలరాం ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే బలరాం వాళ్ళ అమ్మ అంటదనమాట, ఏంట్రా అంత ఆలోచిస్తున్నావు అని అంటే, పార్థు పెళ్ళి ఎక్కడ చేయాలని ఆలోచిస్తున్నానమ్మా అనేసి అంటాడు బలరాం. అప్పుడు బలరాం వాళ్ళ అమ్మ అంటది, ఇందులో ఆలోచించడానికి ఏముంది, పార్థు పెళ్లి చేసాం కదా అదే కళ్యాణ మండపంలో పెళ్లి చేద్దాము అని అంటది బామ్మ. అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అలా చూస్తుంటారు. ఈలోపు పార్థు అంటాడు, అవును నాన్న అదైతే బాగుంటుంది అంటే, అప్పుడు మళ్ళీ వెంటనే భానుమతి కూడా బాగుంటుంది మావయ్య, ఎందుకంటే మంత్రి గారి ఫ్యామిలీ పెద్దది కాబట్టి మన ఫ్యామిలీ పెద్దది కాబట్టి వచ్చిన చుట్టాలందరికీ సరిపోతుంది మావయ్య అనేసి అంటూ ఉంటుంది భానుమతి. ఈలోపు శక్తి మనసులో అనుకుంటుంది, అవును మా అత్తగారు అన్నట్టు భాను అన్నట్టు ఆ కళ్యాణ మండపం అయితే చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడు కానీ స్వాతి నోరు ఇప్పితే మొత్తం ఈ పెళ్ళి ఆగిపోతుందేమో, అందుకనే ఈ ఇంట్లో పెళ్లి చేస్తే మొత్తం ఈ ఇల్లంతా నా అధీనంలో ఉంటుంది, ఈ పరిసరాలంతా నా అధీనంలో ఉంటుంది. స్వాతి నోరు ఇప్పకుండా ఉండాలి అని అంటే చరణ్ చేసిన పని కోసం స్వాతి నోరు ఇప్పకుండా ఉండాలంటే ఇంట్లోనే పెళ్లి జరగాలి అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు శాంభవి అంటది, ఏంటి శక్తి నీ కొడుకు పెళ్లి గురించి మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడట్లేదేంటి అంటది శాంభవి. ఈలోపు శాంభవి కూతురు భువన్ అంటది, అత్త శక్తి అత్తయ్యకి ఇష్టం లేదేమో అక్కడ జరగటం, ఆ పార్థు జరిగిన కళ్యాణ మండపంలో పార్థు బావ పెళ్లి జరిగిన కళ్యాణ మండపంలో అంటూ ఉంటుంది భువన. అప్పుడు వెంటనే ఏంటి శక్తి నీ మనసులో ఏముంది చెప్పు అని అంటది ఆ బలరాం భార్య శారద. అప్పుడు ఏం చెప్తానక్క, కానీ నా మనసు ఏంటో తెలుసుకోకుండా బావగారు ఆ అత్తయ్య గారు చెప్పేశారు కదా పార్థు పెళ్లి జరిగిన కళ్యాణ మండపంలో అని. అంటే మరి నీ ఉద్దేశం ఏంటో చెప్పంటే, నాకెందుకో ఆ కళ్యాణ మండపం మనకు అచ్చురావట్లేదు. ఆ రోజు కళ్యాణం అంత వైభవంగా జరిగినా కూడా అక్కడ చాలా బాధ అనిపించింది. ఆ కళ్యాణ మండపంలో నుండే కదా బావగారు జైలుకి వెళ్ళారు, ఎవరో ఒక అమ్మాయి మైనర్ని పెళ్లి చేస్తుందని ఫోన్ చేసిన నుంచే కదా బావగారు అక్కడికి స్టేషన్కి వెళ్ళారు కళ్యాణ మండపం నుంచి అని అంటూ ఉంటుంది అనమాట. ఈ లోపు అక్కడ మొత్తం భాను పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తున్నట్టు చూపిస్తారు. అలాగే భువన మైనర్ పిల్లకి పెళ్లి చేసేస్తున్నారని ఫోన్ చేయటం ఇవన్నీ చూపిస్తుంటారు. అప్పుడు వెంటనే భువన అనుకుంటుంది, ఏంటి కొడుకు పెళ్లి సంతోషంగా జరగాలని అనుకోవాలి కానీ ఏంటి ఇలాంటి ఫిట్టింగులు పెడుతుంది అనేసి అనుకుంటూ ఉంటుంది భువన. ఈలోపు భానుమతి ఏంటి అత్తయ్య ఇలా పెడుతుంది, టెన్షన్ పెడుతుంది అని ఈలోపు చరణ్ పార్థు అనుకుంటూ ఉంటాడనమాట. ఆ అమ్మాయి ఎవరో కానీ ఫోన్ చేసింది, నన్ను మా నాన్నని బాధ పెడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈలోపు మళ్ళీ శక్తి కంటిన్యూ చేస్తుంది. ఇప్పుడు అక్కడ అందరూ కూడా ఇంకా చెప్పుకుంటూనే ఉన్నారు, మనం ఆ విషయం మర్చిపోయాం బావగారు జైలుకి వెళ్ళడం, కానీ అక్కడ అందరూ చెప్పుకుంటున్నారు ఇప్పటికీ అని అంటే, అప్పుడు బామ్మ ఎందుకే ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటారు, ఎప్పుడో జరిగిన గొడవ ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటారు అని అంటే, అప్పుడు సరే అమ్మా ఇప్పుడు నీ మనసులో ఏముంది చెప్పు అని అడిగితే, ఇంట్లో చేద్దాం బావగారు అని అంటే, సరే నీ ఇష్ట ప్రకారమే ఈ ఇంట్లో చేద్దాము అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు బలరాం. అప్పుడు శక్తి అనుకుంటుంది, అబ్బా నేను అనుకున్నట్టే జరిగింది, ఇంక ఈ ఇంట్లో పెళ్లి జరిగితే ఈ ఇల్లంతా నా అధీనంలో ఉంటుంది, స్వాతి నోరెత్తకుండా చేయొచ్చు అని అనుకుంటూ ఉంటుంది అనమాట శక్తి. కట్ చేస్తే పార్థు తల దూకుంటూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు జీపబ్బాయి అని వెనక నుంచి వచ్చేసి పట్టేసుకుంటుంది అనమాట, హగ్ చేసుకుంటూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇద్దరు చాలా ఇష్టంగా ఉంటారు. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే భానుమతి వాళ్ళ అమ్మ సోది చెప్పించుకుంటూ ఉంటుంది. ఒక సోదాం వస్తే, అమ్మ మీ అమ్మాయి కాపురం ఇప్పుడు 3 పువ్వులు 6 కాయలుగా బాగానే కొనసాగుతుంది, కానీ ఒక ఉపద్రవం వస్తుందమ్మా, మీ అమ్మాయి ఇంకెక్కడి నుంచి కష్టాల ఊబిలో కూరుకుపోతుందమ్మా అని చెప్తూ ఉంటుంది. అలాగ షాక్లో ఉంటారు భానుమతి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న. అంతే ఫ్రెండ్స్.